అందరికీ నమస్కారం అండి. ఇది మా యొక్క కురుమ యువజన సంఘం వినాయకుడు. దీన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత దానికి కొబ్బరికాయ కొట్టి పూజ చేయడం జరిగింది. వీళ్ళంతా మా యొక్క యువజన సంఘం కొంతమంది సభ్యులు. ఇది మండపంలో పెట్టిన తర్వాత మండపానికి రంగులు రంగులు వేయించాము మరియు కొన్ని పేర్లు కూడా రాయించామండి. రంగులు వేయిస్తున్న సందర్భంగా తీసిన వీడియో ఇది. వీళ్ళంతా మా యొక్క కురుమ యువజన సంఘం భావితరం భవిష్యత్తు యువత. కొంతమంది వచ్చారు, ఇంకా చాలామంది ఉన్నారు, ఇంకా అందరు రాలేదు ఇక్కడికి. వచ్చిన వారిలో కొంతమంది మాత్రమే. గణపతితో నేను. వీరంతా మా యొక్క యువజన సంఘం సగం మంది సభ్యులండి. ఇంకా కొంతమంది రాలేకపోయారు అందుబాటులో లేక. వచ్చిన వారితో ఈ యొక్క అలంకరణ తర్వాత దిగిన ఫోటో వీడియో ఇది. మా సాంప్రదాయ ప్రకారం విగ్రహం తీసుకురావడానికి గుడి వద్దకు వెళ్తున్న సందర్భంగా మా యువత మొత్తం కురుమ యువజన సంఘం ఇది గుడి లోపల పూజ చేస్తున్న సందర్భంగా తీసిన వీడియో. పూజ చేస్తూ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఈ యొక్క గణనాథుని ఊరేగింపుగా తీసుకెళ్ళడం జరుగుతుంది. మా యొక్క కురుమ సాంప్రదాయం ప్రకారము డోలు వాయిద్యాల మధ్య గత మా పెద్ద మనుషుల నుంచి వస్తున్న సాంప్రదాయం ఇది. మేము మా చిన్నగా ఉన్నప్పుడు అంటే గత ముప్పై సంవత్సరాల నుంచి చూస్తూ ఇదే సాంప్రదాయాన్ని మేము కొనసాగిస్తూ వస్తున్నాము. చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ యువత మొత్తం పాల్గొని ఊరేగింపుగా ఈ యొక్క విగ్రహాన్ని తీసుకువచ్చి మండపంలో అలంకరణ చేసిన తర్వాత ఆ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించబడును. ఇది మా కురుమ యువజన సంఘం వద్దకి చేరుకునే సమయంలో అందులో నేను డోలు వాయిస్తున్నాను, నేనే అండి అది. ఈ యొక్క సాంప్రదాయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు అనే ఉద్దేశంతో మేము కంటిన్యూ చేస్తూ వస్తున్నాము. మా పెద్ద మనుషులు ఏదైతే మాకు నేర్పించారో అది. ఇది ఒక మొదటి రోజు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంగా పూజలో పాల్గొన్న భక్తులందరూ. పూజ అయిపోయేసరికి చాలామంది భక్తులు వచ్చారు. అది ఇంకా వీడియో తీయలేదండి నేను. వచ్చిన వారిలో కొంతమంది మాత్రమే వీళ్ళు.
అయం ముహూర్త ముహూర్తోస్తు.
ఇది స్టార్టింగ్లో తీసిన ఫోటో ఇది.
గాలి మారలే, నీరు మారలే, నింగి మారలేదు, ఇతరులు ఎంతో మారిపాయే. గాలి మారలే, నీరు మారలే, నింగి మారలేదు, ఇతరులు ఎంతో మారిపాయే. చూడు గణపతి లోకం తీరు ఎలా మారిపాయే, ఇతరులు ఎంతో మారిపాయే.
చూడు గణపతి లోకం తీరు ఎలా మారిపాయే, ఇనరులు ఎంతో మారిపాయే.
శివయ్య నామం అసలే మరచే చెట్లు చేమలై తిరుగుతున్నారు.
శివయ్య నామం అసలే మరిచి చెట్లు చేమలై తిరుగుతున్నారు.
శివయ్య నామం అసలే మరచే చెట్లు చేమలై తిరుగుతున్నారు.
శివయ్య నామం అసలే మరచి చెట్లు చేమలై తిరుగుతున్నారు.
గాలి మారలే, నీరు మారలే, నింగి మారలేదు, ఇతరులు ఎంతో మారిపాయే.
చూడు గణపతి లోకం తీరు ఎలా మారిపాయే, ఇనరులు ఎంతో మారిపాయే. గణపతి నామం అసలే మరచి గమ్యము లేక తిరుగుతున్నారు.
గాలి మారలే, నీరు మారలే, నింగి మారలేదు, ఇతరులు ఎంతో మారిపాయే.
గాలి మారలే, నీరు మారలే, నింగి మారలే, ఇనరులు ఎంతో మారిపాయే.
చూడు గణపతి.
అమ్మా తనయు మీద పూలు కొల్పెదమే, కృష్ణ బామల జోలికి బోముకురా. కృష్ణ బామల జోలికి బోముకురా. నిన్నే నమ్మినామురా, నిన్నే నమ్మినామురా, కృష్ణయ్య రావేలరా, మన్నించి మమ్మేలరా. కృష్ణయ్య మమ్మేలరా, మన్నించి మము బ్రోవరా. మాయా ఎవ్వరికి తెలియదాయే.
ఏమి చేతో నీది మాయ ఎవ్వరికి తెలియదాయే.
ఏమి చేతు నీదు మాయా ఎవ్వరికి తెలియదాయే.
ఏమి చేతురా లింగ ఏమి చేతురా ఓ సాంబశివుడా ఏమి చేతురా లింగ ఏమి చేతురా.
శివుడా ఏమి చేతురా లింగా ఏమి చేతురా, ఓ సాంబ శివుడా ఏమి చేతురా లింగా ఏమి చేతురా.
గంగ ఉదకము తెచ్చి నీకు ఘనముగా పూజింతమన్నా.
గంగముదకము తెచ్చి నీకు ఘనముగా పూజించమన్నా.
గంగ ఉదకము తెచ్చి నీకు ఘనముగా పూజింతమన్నా.
గంగ ఉదకము తెచ్చి నేను ఘనముగా పూజించమన్నా.
గంగలన్నా చేత పిల్లలు ఎంగిలందున్నవి లింగ ఏమి
ఏమి చేతురా లింగా ఏమి చేతురా, ఓ సాంబ శివుడా ఏమి చేతురా లింగా ఏమి చేతురా.
ఏమి చేతురా లింగ ఏమి చేతురా ఓ సాంబశివుడా ఏమి చేతురా లింగ ఏమి చేతురా.
ఏమి చేతురా లింగా ఏమి చేతురా, ఓ సాంబ శివుడా ఏమి చేతురా లింగా ఏమి చేతురా.
ఏమి చేతు నీది మాయ ఎవ్వరికి తెలియదాయే.
ఏమి చేతు నీదు మాయా ఎవ్వరికి తెలియదాయే.
ఏమి చేతు నీది మాయ ఎవ్వరికి తెలియదాయే.
ఏమి చేతు నీదు మాయా ఎవ్వరికి తెలియదాయే.
సమావుల పాలు తెచ్చి అభిషేకము చేతమన్నా. సమావుల పాలు తెచ్చి ఇన్ని గోవులు తెచ్చి నీకు తృప్తిగా పూజించమన్నా.
మన్నా తొమ్మి పువ్వులు తెచ్చి నిన్ను తృప్తిగా పూజించమన్నా.
తుమ్మి పల్లా తేనె ఈగలు ఎంగిలందున్నది లింగ.
ఏమి చేతురా లింగా ఏమి చేతురా, ఓ సాంబ శివుడా ఏమి చేతురా లింగా ఏమి చేతురా.
ఏమి చేతురా లింగ ఏమి చేతురా ఓ సాంబశివుడా ఏమి చేతురా లింగ ఏమి చేతురా.
ఏమి చేతురా లింగా ఏమి చేతురా, ఓ సాంబ శివుడా ఏమి చేతురా లింగా ఏమి చేతురా.
ఏమి చేతు నీది మాయ ఎవ్వరికి తెలియదాయే.
ఏమి చేతు నీదు మాయా ఎవ్వరికి తెలియదాయే.
ఏమి చేతురో నీది మాయ ఎవ్వరికి తెలియదాయే.
ఏమి చేదు ఏరా శివుడా, ఏమి చేతురా లింగా, ఏమి చేతురా ఓ సాంబా శివుడా, ఏమి చేతురా లింగా, ఏమి చేతురా. ఓం నమ శివాయ, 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 ఓం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శంకర శివాయ, ఓం శంకర శివాయ శివాయ, ఓం శంకర శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ రామ రామ హరే రామం భజే.
రాజా రామచంద్ర మహారాజుకి, శ్రీ మల్లికార్జున స్వామి వారికి, యజ్ఞ గణపయ్యకి.
జై. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ రామ జయ రామ జయ జయ రామ. శ్రీ రాఘవేంద్ర సద్గురు రాఘవేంద్ర. శ్రీ రాఘవేంద్ర సద్గురు రాఘవేంద్ర. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
విఠల జయ గురు విఠల,
జయ విఠల జయ గురు విఠల,
జయ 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 జయ విఠల జయ గురు విఠల.
రంగ రంగ విఠల పాండురంగ విఠల,
రంగరంగ విఠల పాండురంగ విఠల,
విఠల రుక్మాబాయి విఠోబాయి,
విఠల రుకుమాబాయ్ విఠోబాయ్,
విఠల రుక్మాబాయి విఠోబాయి,
విఠల రుకుమాబాయ్
కృష్ణ
ఎదుగోచన దయగనలేవా కృష్ణ ఎదుగోచన దయగనలేవా అంబా తనయుని
ఏ కృపాలు దేవా.
నరసింహ పలుకవేరా నన్ను కన్న తండ్రి రారా నేను కరుణ చిలుకవేమయో ఏ కృపాలు.
రావణ రావణ రామదండు కదలి వచ్చే రావణ రావణ
రావణో రావణ రామదండు కదలి వచ్చే రావణో రావణ
వద్దు రావణ బుద్ధి కాదు రావణ
వద్దు వద్దు రావణ రాదు రావణ
వద్దు వద్దు రావణ బుద్ధి కాదు రావణ. రావణ కంటే పెద్దవాడు జాంబవంతుడు వచ్చినాడు.
అందరికంటే పెద్దవాడు జాంబవంతుడు వచ్చినాడు.
అందరికంటే పెద్దవాడు జాంబవంతుడు వచ్చినాడు.
అందరికంటే పెద్దవాడు జాంబవంతుడు వచ్చినాడు.
వలదు వలదు తగదని హెచ్చరికలు చేసినాడు.
వలదు వలదు వలదని హెచ్చరికలు చేసినాడు.
వాళ్ళకితరు వాళ్ళకివ్వరు రావణ,
వాళ్ళ దినలు వాళ్ళకి ఇవ్వరు రావణ.
వాళ్ళకితరు వాళ్ళకివ్వరు రావణ.
వాళ్ళ దినలు వాళ్ళకి ఇవ్వరు రావణ.
రావణ రావణ రామదండు కదలి వచ్చే రావణ రావణ.
రావణో రావణ రామదండు కదలి వచ్చే రావణో రావణ.
వద్దు రావణ బుద్ధి కాదు రావణ,
వద్దు వద్దు రావణ బుద్ధి కాదు రావణ.
వద్దు వద్దు రావణ బుద్ధి కాదు రావణ.
వద్దు వద్దు రావణ బుద్ధి కాదు రావణ.
బుద్ధి ఉంటే భూమి నేలలో రావణ,
బుద్ధి ఉంటే భూమి నేలలో రావణ.
బుద్ధి ఉంటే భూమి నేలలో రావణ.
బుద్ధి ఉంటే భూమి నేలలో రావణ
రావణ రావణ రామదండు కదలి వచ్చే రావణ రావణ.
రావణ రావణ రామదండు కదలి వచ్చే రావణ రావణ.
అందరికంటే చిన్నవాడు ఆంజనేయుడు వచ్చినాడు.
అందరికంటే చిన్నవాడు ఆంజనేయుడు వచ్చినాడు.
అందరికంటే చిన్నవాడు ఆంజనేయుడు వచ్చినాడు.
అందరికంటే చిన్నవాడు ఆంజనేయుడు వచ్చినాడు.
తోక కింద నిప్పు పెట్టి లంకనంత కాల్చినాడు.
కోటి లంకనంత కాల్చినాడు.
తోక కింద నిప్పు పెట్టి లంక రావణ,
వాళ్ళ సీతను వాళ్ళకివ్వరు రావణ.
వాళ్ళకి తెరు వాళ్ళకి ఇవ్వరు రావణ.
వాళ్ళ సీతను వాళ్ళకివ్వరు రావణ.
బుద్ధి ఉంటే భూమి నేలలో రావణ,
బుద్ధి ఉంటే భూమి నేలలో
రావణ.
బుద్ధి ఉంటే భూమి నేలలో రావణ.
బుద్ధి ఉంటే భూమి నేలరో రావణ.
రావణ రావణ రామదండ కలి వచ్చే రావణ రావణ.
రావణ రావణ రామదండు కదలి వచ్చే రావణ రావణ.
నల్ల నల్లని వాడు ఎర్ర ఎర్రని వాడు,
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 భూమి మీద వెలసిన పుణ్యమూర్తులే వారు,
పుట్టిన పుణ్య పురుషులు వారు,
వాళ్ళ చితను వాళ్ళకి ఇవ్వరో రావణ,
వాళ్ళ సీతను వాళ్ళకి ఇవ్వరు రావణ,
వాళ్ళ చితను వాళ్ళకి ఇవ్వరో రావణ,
వాళ్ళ సీతను వాళ్ళకి ఇవ్వరు రావణ.
బుద్ధి ఉంటే భూమి నేలరో రాముడు
వినవమ్మ ఊర్మిళ నా ముద్దు చెల్లెల,
వినవమ్మ ఊర్మిళ నా ముద్దు చెల్లెల,
రాముని తమ్ముడమ్మ నా మరది, రఘు లక్ష్మణ దేవుడమ్మ నా మరది.
రాముని తమ్ముడమ్మ మరది రఘు లక్ష్మణ దేవుడమ్మ
ఆ రాముని తమ్ముడమ్మ నా మరది, రఘు లక్ష్మణ దేవుడమ్మ నా మరది.
రాముని తమ్ముడమ్మ నా మరది, రఘు లక్ష్మణ దేవుడమ్మ నా మరది.
ఆ వినవమ్మ ఊర్మిళ నా ముద్దు చెల్లెల,
వినవమ్మ ఊర్మిళ నా ముద్దు చెల్లెల,
రాముని తమ్ముడమ్మ నా మరది, రఘు లక్ష్మణ దేవుడమ్మ నా మరది.
రాముని తమ్ముడమ్మ మరది రఘు లక్ష్మణ దేవుడమ్మ మరది.
రఘు లక్ష్మణ దేవుడమ్మ నా మరది,
లక్ష్మణ దేవుడమ్మ మరది.
రఘు లక్ష్మణ దేవుడమ్మ నా మరది,
లక్ష్మణ దేవుడమ్మ మరది.
రఘు లక్ష్మణ దేవుడమ్మ నా మరది.
లక్ష్మణ దేవుడమ్మ మరది. లక్ష్మణ దేవుడమ్మ మరది.
ఇది మేము రెండు వేల ఇరవై మూడు గణపతి ఉత్సవాలలో నిమజ్జనం రోజు ఇలా అలంకరించడం జరిగిందండి. ఇది రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో నాయుల రవీందర్ గారు ఎనభై ఒక్క వేలకు ఆ యొక్క గణపతి మహాప్రసాదమైన లడ్డూని కైవసం చేసుకున్నారు. చూడాలి ఈసారి ఇంకా ఎవరు ఆ లడ్డు ప్రసాదం దక్కించుకుంటారో అనేది. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మీ ఒపీనియన్ కామెంట్లో చెప్పగలరు.